సరే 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 సరే, ఇదంతా ఓకే, ఇదంతా ఓకే.
సంక్షేమము, రాజకీయ పార్టీల సంక్షేమము, పరిపాలన.
ఆంజనేయ రెడ్డి గారు ఇంకొకటి చెప్పండి. సరే, మహేష్ చెప్పిన పాయింట్స్ పక్కన పెడితే 2014లో సేమ్ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి ప్రజల దగ్గరికి వెళ్ళారు, అప్పుడు గెలిచారు.
చెప్పండి చెప్పండి రజనీ.
గెలవటానికి ముందు, గెలిచిన తర్వాత ప్రత్యేక హోదా గురించి కావచ్చు, అనేక రాష్ట్రానికి సంబంధించిన అనేక విషయాలకు సంబంధించి ఇష్యూ చేశారు. సరే, 2014 నుంచి 19 వరకు అయినాయా లేదా పక్కన పెడితే, సరే జరిగిందే జరిగిపోయింది, గతం గతాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మీరు ముగ్గురు మళ్ళీ రీయూనైట్ అవుతున్నారు.
ఎస్ సార్,
ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రాపర్ ఇన్సూరెన్స్ ఇవ్వగలుగుతారా?
అవును.
ఆంధ్రప్రదేశ్ జరిగిన అన్యాయాన్ని లేదా సార్ట్అవుట్ చేస్తాం, లేదా ఆంధ్రప్రదేశ్కి కొత్తగా మేము గతంలో చేయలేకపోయింది ఇది చేస్తాం, లేదు రీయూనైట్ అవటం వల్ల ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పగలుగుతారా?
రజనీకాంత్ గారు, ఇది
మీరు పెద్ద పార్టీ, కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు, మళ్ళీ వస్తారు, రావాలని కోరుకుంటున్నారు.
రజనీకాంత్ గారు
కాబట్టి మీరు వచ్చిన తర్వాత ఇది చేస్తాం, ఆంధ్రప్రదేశ్కి ఎక్స్ట్రా చేస్తామని ఈ ఎలియన్స్ ద్వారా ఇన్సూరెన్స్ ఏమైనా ఇప్పించగలుగుతారా?
ఖచ్చితంగా రజనీకాంత్ గారు ఈ అలయన్స్తో సంబంధం లేకుండానే గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్కి మేము ఏమి చేశామని మీరు ఒక గంట 2 గంటల డిబేట్ పెడితే నేను ఏమి చేశాను స్పష్టంగా మీరు అంకెలతో సహా నేను చెప్పగలను.
వచ్చింది గోరంత, పోయింది కొండంత.
మీరు ప్రత్యేకంగా
రజనీకాంత్ గారు ఒక మాట.
ఏమిటి పోయింది చెప్పండి. మీరు ఏం పోయిందో చెప్పండి.
హోదా అనేది ఒక్కటి రాలేదు కదా,
నేను ఒకటి అడుగుతున్నాను,
హోదా కదండి, కాదు కాదు
హోదాని అందరు కలిసి కప్పెట్టేశారు కదా, గుంట
ఒక్కటి చేస్తాను
ఒకసారి కాదు కాదు కాదు,
తీసి కప్పెట్టేశారు, 100 మీటర్లు గుంట తీసి కప్పెట్టేశారు.
రజనీకాంత్ గారు చెప్తాను, దానికి వస్తున్నాను సార్, మీరు దానికి వస్తున్నాను చెప్తాను sir.
హోదా ఒక్కటే కాదండి. డ్యూ రెస్పెక్ట్ హిమ్, విధానం మీద మాట్లాడదాం. హోదా ఒక్కటే కాదండి, Rayalaseema Uttarandhra నిధులు రూపాయి రాలేదు.
Sir sir it's very Rajinikanth గారు, రజనీకాంత్ గారు,
వాళ్ళ మేజర్ నిన్న విధానం మాట్లాడుతున్నానండి.
రజనీకాంత్ గారు ఒక్క నిమిషం
రాయలసీమ ఉత్తరాంధ్ర రాలేదు, విశాఖపట్నానికి క్యాపిటివ్ మైన్ లేదు, దాంతోపాటు కారిడార్ రాలేదు. ఆ 7 పోలవరం ప్రాజెక్టుని లిమిట్ చేయడానికి చూస్తున్నారు. 1, 2 కాదండి, 25 అంశాలు.
సో విభజన హామీలే రాలేదు.
విభజన
సార్, మీరు నాకు
సో
హామీలో 10% వచ్చినాయి,
అవకాశం ఇచ్చారు.
ఈ పొత్తు ద్వారా విభజన హామీల మీద ఇన్సూరెన్స్ వస్తుందా?
కాదు 10% వచ్చినాయండి, 10% వచ్చినాయి. ఇన్స్టిట్యూట్స్ పెట్టారన్నారు, ఇంకో 40 సంవత్సరాలు పడుతుంది కంప్లీట్ అవ్వాలని. నేను ఇస్తాను. 18.10 ఇయర్స్లో 18.7% లాస్ట్ ఇయర్కి నిధులు ఖర్చు అయినాయి. ఈ విధంగా చేసుకుని నేను అంటున్నాను. దయచేసి నేను అడిగేది, వాళ్ళు ఎవరితో పొత్తు పెట్టుకుంటారు?
రజనీకాంత్ గారు, ఇదే కరెక్ట్ కాదు సార్.
కనీసం పొత్తు పెట్టుకుని నేనేం కోరుకున్నాను, జనసేన కానీ తెలుగుదేశం కానీ తప్పట్టట్లా.
నాకు సమయం ఇచ్చారు, నేను మాట్లాడుతున్న సమయంలో మళ్ళీ మధ్యలో వాళ్ళు మాట్లాడడం సమంజసం కాదు.
పొత్తు పెట్టుకున్నప్పుడు ఇన్సూరెన్స్ రాష్ట్రానికి ఇవ్వాలి కదా.
ఏమంటారు
మీరు హలో సార్, సార్ రజనీకాంత్ గారు, నాకు ఇచ్చిన సమయంలో మిగతా వాళ్ళు జోక్యం చేసుకుంటే నేను ఎట్లా జస్టిఫై చేసుకోగలనండి?
మాట్లాడండి మీరు. కాదు మీరు అడిగారు, ఆయన మాట్లాడమనండి.
నేనేమంటున్నా అంటే, మీరు విభజన హామీల పుస్తకం పక్కన పెట్టుకుందాం, చట్టం పక్కన పెట్టుకుందాం, ఏమీ చేయలేదు. ఈరోజు విభజన హామీల ప్రకారం ఇచ్చిన అనేక విద్యా సంస్థలు, అది ఐఐఎస్సి కానివ్వండి, ట్రిపుల్ IT కానివ్వండి, నేషనల్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానివ్వండి, నేషనల్ డిజైన్ టెక్నాలజీ కానివ్వండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, అన్నీ కూడా పూర్తయ్యి విద్యార్థులు బయటకు వచ్చి వాళ్ళ జీవితంలో స్థిరపడుతున్నారు.
అది గోవాలో కూడా పెట్టారండి. అలాగేనండి.
రాయలసీమకు సంబంధించి అనేక పథకాలు మొన్నటి 2 నెలల క్రిందట ప్రధానమంత్రి గారు కూడా వర్చువల్గా ఒక పెద్ద కార్యక్రమాన్ని పాల్గొని
మహేష్ గారు? ఓకే
ఛాన్స్ ఇమ్మను.
ప్రారంభోత్సవం చేశారు కదా.
ఓకే ఓకే ఆంజనేయ రెడ్డి గారు, ఓకే.
మహేష్ గారు,
ఇండియన్
వాళ్ళ అధ్యక్షులు గారు రాశారు 15
మహేష్ గారు, మహేష్
ఆంజనేయ గారు,
చేయలేదని, వాళ్ళ గౌరవ అధ్యక్షుల గారు రాశారు లెటర్ ప్రధానమంత్రికి 15 ఇంకా అవ్వలేదని.
గారు, మహేష్ గారు, మహేష్ గారు, మహేష్ గారు.
ఇప్పుడు ఆంజనేయ రెడ్డి గారు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు భయపడిపోతున్నాడు, వణికిపోతున్నాడు, ఆయన లైఫ్ డిక్షనరీలో లేదండి.
హలో
సోనియా గాంధీ ఎదిరించి అక్రమంగా జైల్లో పెడితే కటకటాలు బద్దలు కొట్టుకొచ్చుకొని పార్టీ నిలబెట్టాడు. ఈరోజు ఏదో వీళ్ళు ముగ్గురు కాదు, మేము నలుగురిని కలవమంటున్నాం. ఆ కాంగ్రెస్ని కమ్యూనిస్టులు కూడా కలుపుకోమంటున్నాం, మాకేం అభ్యంతరం లేదు. రేపు చూస్తారు కదా మా సిద్ధం సభ ద్వారా సందేశం ఎలా ఉంటుందో. మరొక విషయం, నేను ఆంజనేయ రెడ్డి గారిని స్పష్టంగా అడిగేది, మీరు పొత్తు పెట్టుకోవటం తప్పు కాదు.
రజనీకాంత్ గారు,
ఆగండి ఆంజనేయ రెడ్డి గారు, ప్లీజ్ కీప్ క్వైట్. మీరు ఇందాక నాకు చెప్పారు, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా, నేను మాట్లాడటం పూర్తి చేయనియండి. మీరు ఏ సిద్ధాంత పరంగా కలుస్తున్నారు, Andhra రాష్ట్రానికి ఏం చేయబోతున్నారు?
I kept quiet sir, I kept quiet.
ఆగండి, నేను పూర్తి చేయనియండి. మీరు స్పెషల్ స్టేటస్ ఇవ్వడానికి కలుస్తున్నారా? 4% రిజర్వేషన్ తీసేస్తానని అమిత్ షా గారు బహిరంగంగా ప్రకటించారు. పోయినసారి ఇదే డిబేట్లో మీ రఘురామ్ గారు అన్నారు, ఖచ్చితంగా తీసేస్తాం, రేపు బీజేపీ అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్ తీసేస్తాం, అది మా పార్టీ సిద్ధాంతం అని బీజేపీ రఘురామ్ గారు చెప్పారు. మరి దాని మీద మీ స్పందన ఏంటి? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే రాజశేఖర్ రెడ్డి గారు దేశంలో మొట్టమొదటిసారి 4% రిజర్వేషన్ ఇచ్చారు ముస్లిమ్స్కి. ఇందాక చలసాని గారు చెప్పినట్టు వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద మీ ప్రిన్సిపల్ ఏంటి?
పొగ
ఇలా అనేకం ఉన్నాయి. అవన్నీ చెప్పకుండా మేము 6 సీట్లు తీసుకుంటాం, 8 సీట్లు పంచుకుంటాం, 10 సీట్లు, ఇది స్వీట్లు కాదండి పంచుకోవడానికి.
పొగ అయిందా?